Welcome to Pragathi news. Narayana కాలేజీలో ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య. మేడ్చల్ జిల్లా అన్నోజిగూడలోని నారాయణ కాలేజీ బాత్రూంలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న తనుష్ నాయక్ పదహారు సంవత్సరాలు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. లెక్చరర్ల వేధింపుల వల్లే సూసైడ్ చేసుకున్నట్లు ఆరోపణలు. కుమారుడిని విగత జీవిగా చూసి గుండెలు బాదుకుంటున్న తల్లిదండ్రులు.
మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు. ఏడికి చక్రిపురం, చక్రిపురం కుషాయిగూడలో ఉంటాం మేము. మా మా కాలనీలో ఉంటాడు ఆయన కూడా. అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు. పొద్దున పది గంటలకు తీసుకొచ్చిండు. వీళ్ళు ఒక వారం కింద కొట్టిర్రు ఆల్రెడీ పిల్లోడిని. ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలో ఉన్నాం మేమన్నా. మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు. చదవకపోతే మాకు చెప్పండి, ఎందుకు కొడతారు మీరు, ఎందుకు టార్చర్ పెడతారని చెప్పి తెల్లారు తీసుకెళ్ళిండు. తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిర్రా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని, చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఈ ఈ సంవత్సరం చదువుకోరా, నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి ఇక అక్కడనే కుషాయిగూడలో వేరే కాలేజ్ ఈసల్ కాలేజ్ చదువుకుందాము అని కూడా చెప్పిండు. నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ. నిన్న మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా వాడిని తీసుకొచ్చిన బాయ్ ఒక ఈ సంవత్సరం చదివిస్తాను, నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజీలో చైతన్యలో చదువుతాడు. ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ బై ఉంచు ఉంచు పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగిరా అన్న. అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు, కొట్టకండి మా వాడు చదువు ఇష్టం కూడా చదువుతా లేకపోతే లేదు, మీరు ఎందుకు టార్చర్ పెడుతున్నారంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్లో చదివిండు పిల్లోడు, ఇక్కడ కుషాయిగూడలో. గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు. క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్ల మీ పిల్లోడు చదువుతున్నారంటే మీకు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మీద? ఎవరు ఎవరు అంత అధికారం ఎందుకున్నది? బాత్రూమ్ లా టార్చర్ కాలేజ్ వాళ్ళే, లెక్చరర్లే.
టార్చర్ ఎవరు పెడుతున్నారు? కాలేజ్ అంటే లెక్చరర్.
లెక్చరర్ చాలా టార్చర్ పెడతారు, చదువుతులే అంటాడు. పిల్లోడు చాలా గౌతమ్లో చదివిండు, టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి. చూడండి మీ మెమో కూడా చూడండి, పిల్లోంది చాలా క్లెవర్ పిల్లోడు. కానీ చాలా వీళ్ళే ఘోరంగా చేసి వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉంటారో మీ పిల్లోడు మా ఫోన్ వచ్చింది కొట్టిరని, ఎందుకు కొడతారు మీరు అని చాలా బెదిరించిండు. మీరు కొట్టే అధికారం మీకు లేదు, చదవకపోతే చదవకపోతే మా పిల్లోడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టారండి మా పిల్లోడిని. చాలా అంటే చాలా టార్చర్ పెట్టిర్రు. మీరు ఏం చేస్తారో అర్థమవుతలేదు కానీ మా వాడిని ఘోరంగా వీళ్ళే చంపారు, టార్చర్ పెడితే చంపారు. వానికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు కొడుకులు ఆయనకు. పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు, ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్. ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు. మీ కాలేజ్ ఫోటోలు కూడా పెట్టినాం అనుకుంటే ఇప్పుడు పిల్లలు చాలా ఘోరం అండి ఇది. మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది. ఇక్కడనే ఉన్నారని చెప్పి మా వాళ్ళందరూ వస్తున్నారు ఇక్కడికి. ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము, ఎట్లెట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని, అందరూ ఇక్కడికే వస్తున్నారండి. మాకైతే చాలా ఘోరంగా ఉన్నది. మీ మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి. వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి, నారాయణ వాళ్ళకు. మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు? వీళ్ళు టార్చర్ పెట్టే అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు?
చాలా బాధ ఉన్నది సార్. మీ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి, ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు. Thank you sir.
నారాయణ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య, ప్రిన్సిపాల్ను పరిగెత్తించి కొట్టిన బంధువులు. మేడ్చల్ అన్నోజిగూడలోని నారాయణ కాలేజీలో విద్యార్థి తనుష్ పదహారు సంవత్సరాలు ఆత్మహత్య వ్యవహారం ఉధృతంగా మారింది. కుమారుని విగతజీవిగా చూసి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కాలేజీ గేట్ గేట్ తాళం విరగ్గొట్టి లోపలికి చొచ్చుకెళ్లారు. మీ వేధింపుల వల్లే సూసైడ్ చేసుకున్నాడని ప్రిన్సిపల్ రామ్ రెడ్డిని పరిగెత్తించి కొట్టారు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నం చేశారు.
A R Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.